సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ప్రతి ఒక్కరు మన ఛానల్ నోటిఫికేషన్ అన్ని కూడా వస్తున్నాయి అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఇవా ఇప్పుడు సంక్రాంతి కాబట్టి <laughs> రేట్లు ఏ విధంగా ఉన్నాయి అని మొత్తం అని కూడా మీకు చూపిస్తాను. సో దీని అడ్రస్ వచ్చేసి సత్యసాయి డిస్టిక్ అనంతపూర్, ముందు అనంతపూర్ డిస్టిక్ ఉండే సత్యసాయి డిస్టిక్ కదిరి అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా ధరలు ఉన్నాయి మొత్తం అని కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేలు భయంకరంగా వచ్చినాయి. సో ఇవి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూసేద్దామండి. అన్న కూడా చిత్తూరు నుంచి వచ్చాడనమాట, ప్రశాంత్ అన్న. హాయ్ సబ్స్క్రైబర్ అన్న. ఇప్పుడు అన్న కూడా నేను భయంకరంగా మీకు త్వరలో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి, నెల్లూరు జోడిపి అవన్నీ కూడా మీకు తొం- తక్కువలోనే ధరలు అయితే అందిస్తాను అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఒకసారి పొట్టేలు చూడండి, భయంకరంగా ఉన్నాయి. అన్ని కొమ్ములు తిరిగిన పొట్టేలు, దాదాపు అన్నీ కూడా ఇరవై ఐదు కేలు ముప్పై కేలు వచ్చే పొట్టేలు అనమాట, చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఆ, ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ చేత, థర్టీ నైన్ థౌజండ్ ಮೂವತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಇಪ್ಪತ್ತು ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬಲ್ರಿ. చూసుకోవచ్చు ఒకసారి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. మొత్తం కూడా భయంకరమైన పొట్టేలు, భారీ భారీ పొట్టేలు. మన ఛానల్ ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఇలాంటి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మొత్తం సంతలోని వీడియోలు అన్నీ చూపిస్తూనే ఉంటా. చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని చెప్పి. భారీగా ఉన్నాయి పొట్టేలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాం. సో వీడియో ఇక్కడి నుంచే మనం స్టార్ట్ చేస్తాం అనమాట. ఇక్కడ చూసుకోండి, ఆ, భయంకరంగా ఉంది ఇది పొట్టేలు. ఏడు అన్ని ఆరు పళ్ళ మీద ఉందా?
రెండు పళ్ళు మైన ఏం చెప్తావునా?
ఎట్లా చెప్తాను?
ఇరవై ఐదు వేలు చెప్తా.
ఇరవై ఐదు వేలు. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తాను ఫ్రెండ్స్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్. భయంకరంగా ఉంది పొట్టేలు.
తగ్గితే కానీ ఎంత?
ఎన్ని కేలు పడచ్చు మాంసం అందాజుగా? ఎన్ని కేలు పడచ్చునా?
పాలు పలుతుందా? ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది ముప్పై దాకా మాంసం అయితే రావచ్చు అంటున్నారు. సో భయంకరంగా ఉంది ఇది. ఏం పై వేటు చెప్పినావు? రెండు ఇరవై రెండు చెప్పినావా? సో ఇరవై రెండు వేలు అయితే చెప్పున్నారు ఇది. ట్వంటీ టూ థౌసండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ.
తక్కువ రేట్ వేసుకున్నా.
ఎన్ని కేలు పడుతుంది బా మాంసం? ఇరవై ఐదు వస్తుందా? ఇరవై ఐదు ఆరాంగా. ఆ, ఇరవై ఐదు కేజీలు రావచ్చు అంటున్నారు.
పోతావు తక్కువ.
ఓ, ఈ వారం భయంకరంగా వచ్చున్నాయి. బా పండగ వల్ల కొద్ది రేట్లు అన్నీ కూడా ఏ విధంగానే మరి ఒకసారి అయితే గమనించవచ్చు. ఏం బా ఎట్లా చెప్పినా తల? తల ఎట్లా చెప్తే ఎట్లా చెప్పినా తల? పదిహేడు వేలు. సో ఒక్కొక్కటి వచ్చేసి పదిహేడు వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఆ తల సెవెంటీన్ థౌజండ్. ಹದಿನೇಳು ಸಾವಿರ ఏ పడుతుందా? పద్దెనిమిది కేలు ఇరవై కేలు అన్న. ఇరవై కేలు వస్తుందా మాంసం? సో ఇరవై కేలు మాంసం అయితే రావచ్చు అంటున్నారు. ఆ, సో ధరలు అనేవి ఇప్పుడు పండగ వల్ల కొద్దిగా ధరలు అయితే ఎక్కువ మాట్లాడితే ఎక్కువే చెప్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. సో ఫిక్స్డ్ అయితే ఏముండదు, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. బా అవరప్పులే
పన్నెండున్నర కడతాను.
లెక్క పోతాను కొంచెం.
ఎటు చెప్పినావు?
ఇదా పదమూడున్నర చెప్తా.
సో పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు friends, thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ. పదహైదు కేలు పద్నాలుగు కేలు దగ్గరికి అయితే మాంసం అయితే రావచ్చు అనమాట. ఇది ఒకసారి అడుగుదాం. ఏనా మాండవా, ఎటు చెప్పినావప్పా? ఎటు చెప్పినావు?
మంది కదన్నా ఇది,
పట్టుకున్నావా?
వేరే వాళ్ళది.
ఓకే, బాగున్నావు కదా? ఎటు చెప్పినావు? ఏం కదా?
ఇరవై ఆరే.
ఇరవై ఆరు. సో ఇరవై ఆరు వేలు చెప్పుకున్నాడండి, ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ. బిస్పో ఛే హజార్ రూపాయ బోల్రీ. ఎంత పడవచ్చు రెండు వెయిట్?
అయిటా ఇది ఇరవై పడుతుంది. ఇది
ఇరవై పడుతుందా?
ఇది పదహారు పదిహేడు.
ఏడికి పద్దెనిమిది ఇరవై పడుతుందిలే. ఇది పదహారు పదిహేడు దాకా వస్తుంది. సో రేటు పదహారు పదిహేడు దాకా, పద్దె పద్దెనిమిది నుంచి ఇరవై లోపల అయితే పడుతుంది మాంసం. బాగున్నాయి ఫ్రెండ్స్, ఆయన దగ్గర కొనండి. ఎప్పుడు వచ్చినా ఆయన దగ్గర కదిర్లో ఖచ్చితంగా కొనండి. ఆ కదిర్లో ఎంట్రన్స్లోనే ఉంటాడు, వస్తా. సో ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ నెల్లూరు జోడిపి గొడ్డుగోరలు అయితే ఉన్నాయన్నమాట. సో ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. మనం పొట్టేలు అయితే ఈ వీడియోలు అయితే చూపిద్దాం. సో మనకు తెలిసిన అయితే పొట్టేలు అన్నీ కూడా ఇడుచుకున్నారు. అన్నీ నెల్లూరు జోడిపి ఉన్నాయి, నాటి ఉన్నాయి. అయినా బాగున్నారా? అని మనమేనా అన్నయ్య? ఎట్లా చెప్పినా జత?
పంతొమ్మిది వేలు చెప్తాను జత. తల పంతొమ్మిది
తల పంతొమ్మిది. సో తల వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తాను ఫ్రెండ్స్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಉನ್ನೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్రీ ఏకేక్. సో జత చూసుకున్నట్టయితే ముప్పై ఎనిమిది వేలు, థర్టీ ఎయిట్ థౌసండ్, ಮೂವತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ఆట్ హజార్ రూపాయలు బోల్రీ జోడ. ఇంకా ఒకటి పద్దెనిమిది కేలు పడుతుందా? ఇరవై కేలు పడుతుందా మాంసం? పద్దెనిమిది ఇరవై వస్తుందా ఒకటి?
కేజీలా ఇరవై ఐదు పైన వస్తుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఉన్నాయి.
అంటే పెద్ద పెద్ద ఇరవై ఐదు ఉన్నాయి, అట్లా ఉన్నాయి. సో ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు కేలు లోపల మాంసం అయితే గ్యారంటీ అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఉన్నాయి, ఇరవై ఐదు కేలు అయితే పక్కా పడేటివి ఒక మూడు నాలుగు ఉన్నాయి భయంకరంగా. ఓకేనా, thanks అన్న. సో ఇక్కడ చూసుకోండి, మొత్తం అన్ని వంద పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా ఒక వంద పొట్టేలు ఉన్నాయి. సో ఒకసారి చూసుకోండి, మొత్తం అన్ని కూడా వంద పొట్టేలు దాకా అయితే ఉన్నాయన్నమాట. అదే చెప్తా, తొంభైదా మొత్తం అన్నీ? ఏం స్వామి ఎట్లా చెప్పినారు జత? ఇరవై నాలుగు. సో ఇరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్ థౌజండ్. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇస్ప చార్ హజార్ రూపాయలు బోల్రీ. సో పొట్టేలు కూడా చూసుకోవచ్చు, వెయిట్ మాత్రం భయంకరంగా ఉందన్నమాట. అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ థౌసండ్ చెప్తున్నారు, ఫిక్స్ రేట్ కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళు చెప్పడం ఆ రేట్ అయితే ఉంటుంది ట్వంటీ ఫోర్. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి చూద్దాము. సో సో ఒకసారి ఈ పొట్టేలు చూసుకోవచ్చు, భయంకరంగా ఉండదు సంతలో. ఎట చెప్పినా ఎట చెప్పినా ఇరవై ఐదు. మాంసం ఎన్ని కేజీలు పడుతుందా? ముప్పై కేజీల దాకా రా. సో ఇరవై ఐదు వేలు చెప్తున్నా ఫ్రెండ్స్, ముప్పై కేజీల దాకా మాంసం అయితే రావచ్చు అంటున్నారు. సో చూసుకోవచ్చు, ఇది ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ముప్పై కేజీలు మాంసం రావచ్చు అంటున్నారు. ಇಪ್ಪತ್ತ ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಆ ಬಿಸ್ವ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ಮೂವತ್ತು ಕೆ ಜಿ ತನಕ ಇದು ವೆಯ್ಟ್ ಬರೋದು ಅಂತ ಹೇಳ್ತವ್ರೆ. ತೀಸ್ ಹಜಾರ್ ತನಕ ವೆಯ್ಟ್ ವೆಯ್ಟ್ అనేక వాళ్ళ బోల్రీ. వాటి పక్కన సేమ్ రెండు పొట్టేలు ఉన్నాయి. సో వీటి ధర కూడా అడుగుదాము. ఏం బా ఎటు చెప్పినా జత అయ్యి?
ఏంది చెప్పేది చెప్పి మీ మీ వాట్సాప్లో పెట్టి మాకు పల్లెల్లో జవాలు నాశనం అయిపోతున్నాయి.
ఓరే బస్సుల మా వాళ్ళ
ఏకా పది రూపాయలు మిగిలాడు కూడా ఇది కాదు ఏని మీకు రేట్లు చెప్పుకుంటా
మా ఓరే కాదు, మా వాళ్ళ సంతకి ఎక్కడెక్కడి నుంచి వస్తుంటే
వస్తాయి.
ఓ మీరు తీసేది రేట్ పెంచుతారా? కానీ అంతే వాళ్ళు అప్డేట్ అవ్వాలి కదా.
ఏం చేస్తావు? అంతే వాళ్ళు ఏం చే అంతేలే కామనే, ఏం చేస్తా ఉంటావు?
కాదు కాదులేనా కాదులేనా
బేరం జరుగుతుంది నన్ను చూద్దాం ఒకసారి.
ఆయన నువ్వు మళ్ళీ ఇది అనుకుంటే అట్లా కాదు.
ముప్పై ఐదు
కాదు
నాకు చెప్పన్నా నువ్వు ఏమన్నా చెప్పా.
ఏది ఇరవై వేల ముందు
ఐదు నూరు చేసి పట్టుకోబో.
ఇంకా పదే ఇచ్చిండేది తేడా ఇచ్చా ఇరవై ఒకటికేలే
మంచిది కదా. ఐదు నూరు పా మాట
ఏమైంది?
ఇరవై వేల ఐదు వందలు చెప్తా,
గమ్ముడా ఏంది ఇరవై ఒకటిన్నర వేలు చెప్తే ఏంది? ఇరవై ఒకటి
ఇరవై వేల ఐదు వందలకి అయితే కొన్నారు ఫ్రెండ్స్ దాన్ని. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ತಗೊಂಡವ್ರೆ. ಬೀಸ್ ಸಾವಿರ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿಗೆ ಇಲ್ಲಿ.
ఏం లేదు ఇంక ఇచ్చిపెట్టి
ఏందన్నా స్వామి ఇరవై
సో ఇరవై ఇరవై వేల ఐదు వందలకి. సో మాంసం పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఇరవై ఎనిమిది కేజీల దగ్గర పడుతుంది ఫ్రెండ్స్ ఇది. సో చూసుకోవచ్చు, భయంకరంగా ఉంది. సో ఇది కోసుకోవడానికి కోసుకోవడానికేనా ఇది? దేవుని దగ్గరికా ఇది? దేవుని దగ్గరికా మేపేకా? ఓకే. సో అయిపోయింది అనమాట. వీటి పక్కన చూసుకున్నట్టయితే మనకి అన్ని దాదాపు ఒక ఆరు నెలల పిల్లలు అట్లయితే ఉన్నాయి. ఒకసారి అడుగుదాము. ఏం బా ఎట్లా చెప్పినా జత? సౌకర్య ఎట్లా చెప్పినానా? ఎట్లా
పదిహేడు వేలతో చెప్పిన.
పదిహేడు వేలతో చెప్పినారా? సో జత చూసుకున్నట్టయితే పదిహేడు వేలతో చెప్తున్నారండి. సత్రా హజార్ జోడా సత్రా హజార్ రూపాయలు బోల్రీ. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. Seventeen thousand. మొత్తం అన్నీ ముప్పై దాకా ఉన్నట్టున్నాయి.
పన్నెండు పదమూడు కిలోలు రాలా.
మొత్తం ముప్పైనేనా?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు.
గట్టి పిల్లలు ఏం రేటు?
ఓకే ఫ్రెండ్స్, రేట్లు అయితే ఇంకా ముందు చాలా ఉన్నాయి. నెల్లూరు జోడిపి మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మంచి మంచివి ఉన్నాయి. ఇంకా ముందర చూపిస్తా, ఇప్పుడు చూసుకొని వచ్చా. సో మీకు ఒక్కొక్కటి చూపించుకుంటా పోతా. ఎట్లా చెప్పినా జత? మా చెప్పినా ఏనా బాగున్నారా? అమ్మేసిరానా?
కొన్ని ఏమైనా ఇంకా ఉన్నాయి.
ఎట్లా చెప్పినా అన్న?
ఇవా ముప్పై వేలతో చెప్తాను.
ముప్పై వేలతో. అవి అమ్మి అవి ఎంత అమ్మేసి?
ముప్పై రెండు తొమ్మిది.
సో ముప్పై రెండుతో అయితే అమ్మేస్తున్నారు. సో ఇవి వచ్చేసి ముప్పై వేలతో అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. సో భయంకరంగా ఉన్నాయి ఇవి కూడా. వెయిట్ అనేది బాగా వస్తాయి అనమాట. ఇవన్నీ ఫామ్లో పెంచినవి. థర్టీ థౌజండ్ ಮೂವತ್ತು ಸಾವಿರಗೆ ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్డ్రింగ్. సో ఓకే, ఇంకా ముందర ఉన్నాయి నెల్లూరు జోడిపి మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఒకసారి అవి కూడా చూద్దాము. అవన్నీ కూడా నెల్లూరు జోడిపి ఉన్నాయి. వాటి ధరలు కూడా చూపిస్తా. ఏం పా ఎట్లా చెప్తున్నారు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ, ట్వంటీ ఫోర్ థౌసండ్. మొత్తం అంటే నలభై దాకా అయితే ఉన్నాయి. మొత్తం ఎన్ని నలభై ఉన్నాయప్పా? బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వెయిట్ కూడా మీరు అన్నీ చూసుకోండి. ఇంకా పక్కన వెళ్ళి చూస్తాను అనమాట సంతలో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ నెల్లూరు జోడిపి ఉన్నాయి, చూద్దాం నెల్లూరు జోడిపికి మనకి రేట్ ఏ విధంగా ఉందని చెప్పేసి. ఏ ఎట్లా చెప్పున్నా అన్న జత?
ఇరవై నాలుగున్నర వెయ్యి చెప్తున్నా.
ఇరవై నాలుగున్నర వెయ్యి. సో ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇక్కడ బాగుండు తాగు బిడియా. అయ్యా అబ్బా పెరుగుతాను రైలు పొగ అక్క, కాదు రైలు పొగ ఇడిచినట్టు ఇడుస్తాను కదా. ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తాను friends. Twenty four thousand five hundred, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಚಾರ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఈ వారము పండగ కదా. ఇక్కడ చూసుకున్నట్టయితే నేను నెల్లూరు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం బా ఎట్లా చెప్పినారు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. అందరూ తగ్గకుండా ఉన్నారు బా. ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు పైన.
పిల్లలు మంచి కరుకులు ఉన్నాయి కదా అట్లా.
అదే మనం యూట్యూబ్లో ఇన్స్టా ఇది వీడియో పెడతానులే.
మీడియా.
ఇరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్ థౌసండ్. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. సో ఒకసారి చూసుకోవచ్చు వెయిట్ అన్నీ కూడా ఏ విధంగా కనపడతా అని చెప్పేసి. సో మొత్తం అన్నీ కూడా చూసుకోవచ్చు. వెయిట్ అనేది కూడా చాలా బాగానే వస్తాయి. నెల్లూరు జోడిపికి మందానికి తేడా చూసుకున్నట్టయితే ఏది ఉందని చెప్పేసి మనం క్లారిటీగా అక్కడ కనుక్కుందాం. ఎందుకంటే పక్కన పక్కన ఉంటే మీకు బాగా అర్థమవుతుంది. ఎట్లా చెప్పినారు పై జత?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు. సో ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. థర్టీ టూ థౌసండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ತಿಸ್ಪತ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ತಿಸ್ಪತ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ. మార్కెట్లో ఈ వారం రష్ బాగానే ఉంది. ఇప్పుడు వస్తున్నాయి అన్నీ కూడా. పొద్దున్న చలికి రాలేదు.
నాటి పొట్టేళ్ళు ఉన్నాయి, అడుగుదాం. ఏం బా కొన్నారా అయ్యా? ఏంది బా అడుగుదాం. కొనండి ఎంతనా, ఎంత పైన చేద్దాం. సో లెక్క అయితే వేసుకుంటున్నారు అనమాట. మొత్తం అన్ని నెల్లూరు జోడిపి ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కూడా పట్టుకొని అయితే వేసుకున్నారు, వేసుకుంటున్నారు, లోడ్ చేస్తున్నారు. చూద్దాం మొత్తం అన్ని కూడా వీళ్ళు కటింగ్కి వెళ్తా ఉంటాయి. ఇంకా అన్ని వేసేస్తున్నారు. ఫుల్ లోడ్ అయిపోయింది అనమాట. బండి చూసుకోండి, ఫుల్ లోడ్ అయిపోయింది బండి. ఇరవై ఏడు వేలు జత, ఇరవై ఏడు వేలు జతతో కొన్నారు ఫ్రెండ్స్. మొత్తం అన్ని కూడా లోడ్ చేసుకుంటున్నారు. అంటే పట్టుకోవడానికి అనమాట, మిగతా అన్నీ మిగిలిపోతాయి. వాళ్ళకి కావాల్సినవి పట్టుకుంటారు ఇరవై ఏడు వేలతో, మిగతా అన్నీ మిగిలిపోతాయి. అది ఓకే. సరే రండి. ఎట్లనా?
మున్నూరు రూపాయలకల్లా చూడొద్దు, మున్నూరు రూపాయలకల్లా చూడొద్దు, మున్నూరు రూపాయలు చూడొద్దు.
ఇరవై ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు
ఇరవై నాలుగు వేలు. సో ఇరవై నాలుగు వేలకి అయితే కొంటున్నారా? అడిగినారా?
అడిగినా జరిగింది. ఐదు నూరులో తేడా ఉంది.
సో ఇరవై నాలుగు వేలకి అయితే కొన్న కొంటున్నారు ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా వాడి పక్కన చూసుకున్నట్టయితే మొత్తం అన్ని కూడా మన తెల్ల పొట్టేలు ఉన్నాయి. అంటే మన కదిరికి నెల్లూరు జోడిపి తక్కువ, ఎర్ర పొట్టేలు తెల్ల తెల్ల పొట్టేలు ఎక్కువ అనమాట. ఏనా ఎటు చెప్పినా జత?
పదహారు ఎనిమిది చెప్పినా, పదహారు ఎనిమిది.
పదహారు ఎనిమిది. సో జత పరంగా చూసుకున్నట్టయితే పదహారు వేల ఎనిమిది వందలు చెప్తాను friends. Sixteen thousand eight hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಎಂಟುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. Sixteen thousand eight eight hundred. So మొత్తం అన్నీ ఒక మూడు నలభై దాకా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ నెల్లూరు జోడిపి ఉన్నాయి, ఒకసారి చూద్దాంరా. ఎందుకంటే మనకి నెల్లూరు జోడిపి కదిరికి తక్కువ కాబట్టి ఒకసారి దీని ధరలు ఏమి, దీని కథ ఏమి అని చెప్పేసి మొత్తం అనేది తెలుసుకుందాం. సో దగ్గరలోనే మనం కూడా నెల్లూరు జోడిపి అయితే చాలా తెప్పిపోతున్నాము. సో ఎవరికైనా కావాలంటే నెల్లూరు జోడిపి నాకు ఒకసారి కాంటాక్ట్ కానీ, నెల్లూరు జోడిపి పిల్లలతో సహా రెండు నెలల పిల్లల నుంచి ఎన్ని పిల్లలు కావాలన్నా తెప్పిస్తాం అనమాట. రెండు నెలల నుంచి రెండు నెలల పిల్లల నుంచి. ఏం బా ఎటు చెప్పి ఎట్లా చెప్పినారు బా జత? ఎట్లా చెప్పినారు జత?
ముప్పై నాలుగు చెప్పినాం.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. థర్టీ ఫోర్ థౌజండ్ ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. ತಿಸ್ಪೋ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. సో వెయిట్ చూసుకోండి, భారీగా ఉంది. సో కండ అనేది భయంకరంగా కనపడుతూ ఉంటుంది మీకు ఇక్కడ. ముప్పై నాలుగు వేలు. ఈ ముప్పై నాలుగు వేలు చెప్పున్నాడు. వాటి పక్కనే ఇంకా నెల్లూరు కట్టానే ఉన్నది. చూద్దాం ఇక్కడి అక్కడికి తేడా ఏమన్నా అనేది ఒకసారి అర్థమవుతుంది మీకు కూడా. ఒకసారి అడుగుదాము.
అంత ఏం
అప్పింది వ్యాపారం జరగదు.
సరే చెప్పినా ఇంకేం చెప్పినా వాడికి చెప్పినా నేను ఇరవై మూడుతో అవుతుంది అని.
మూడు వేలతో ఇచ్చేది నువ్వు చెప్తూ వాళ్ళు వాళ్ళకి వేసుకోమని చెప్పలే, మూడు వేలతో చెప్పలేలే. అమ్మినారు ఏడున్నరతో, ఇరవై ఏడున్నర కదా,
ఏమేసినారా? ఇరవై ఏడున్నర, ఐదున్నర, ఏడున్నర, ఏడు ఏడు ఏడు.
ఇరవై ఏడున్నర, ఏడు ఏడు వేల ఏడు వందలు.
ఏడున్నర అని చెప్పు నీకేమైతుంది?
ఏడు వేల ఏడు వందలు.
నెల్లూరు నెల్లూరు రూపీ నెల్లూరు రూపీ బాగుపోతుంది, మంది బాగుందా రేటు?
అన్నీ ఒకటే.
రేట్ అంతా మామూలే యార్, దానికి పట్టేదానికి
దాన్ని బట్టి అంటే మనకల్లా మనకల్లా తరం రాదు అంటారు కదా, ఎట్లా నెల్లూరు రూపీ పర్వాలేదు అంటున్నా, బాగా సెట్ అవుతాను.
ఏం బాగా సెట్ అవుతుండ ఇవి. ఇవే ఇప్పుడు ఎక్కువ కొంటుండేది.
నెల్లూరు రూపీ ఎక్కువ కొంటారు, నెల్లూరు రూపీ తెప్పిస్తేనే మేలు అంటారు మనకల్లా.
యా, ఏం మేలు మనకు ఇప్పుడు.
సో మన సైడ్ నెల్లూరు రూపీ చాలా మందికి డౌట్ ఉండొచ్చు, నెల్లూరు రూపీ భయంకరంగా కొంటా ఉన్నారంట, భయంకరంగా అమ్ముతూ ఉన్నారంట. సో ఏమని చెప్తాను చూడొచ్చు. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో రెండు నెలల పిల్లకాల నుంచి ఎన్ని పిల్లలు కావాలని మనం తెప్పిస్తాం అనమాట. ఓకే, సో ఇవన్నీ కూడా ఇరవై ఏడు వేల ఏడు వందలకి అయితే అమ్మేస్తున్నారు. చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా. తమిళనాడు వాళ్ళకే మనకి మనలకేనప్ప
వీళ్ళు మన వాళ్ళే మేపుకునే వాళ్ళు తీసుకున్నారు.
మేపుకునేటోళ్ళు. సరే అటైతే వస్తానా. సో చూస్తున్నారు కదా, ఇరవై ఏడు వేల ఏడు వందలకి అయితే కొన్నారంట. మనం ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నా చూద్దాము. సో మన సబ్స్క్రైబర్ తమిళనాడు నుంచి వచ్చినాం అనమాట. మొత్తం ఇవన్నీ కొనొచ్చున్నాం. సో పదిహేడు వేల ఐదు వందలతో అయితే కొనొచ్చున్నామండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ జత ఈయన కొనిచ్చున్నాం తమిళనాడు ఆయనకి. మొత్తం కూడా పట్టుకుంటాం, ఐదు తీసేసి మిగతావన్నీ పదిహేడు వేల ఐదు వందలతో కొనుక్కున్నాం అనమాట. సో ఐదు అయితే తీసేసినాం పక్కనకి. మొత్తం నలభై అంటే నలభైలో ఐదు తీసేసి ముప్పై ఐదు పట్టుకున్నాం జత పదిహేడు వేల ఐదు వందలకి, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ತಗೊಂಡು ಕೊಡ್ಸಿರೋದು ನಾವು. ಸೊ ನಮ್ಮ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ ಅವರು ತಮಿಳ್ನಾಡಿಂದ ಬಂದವ್ರೆ, ಅವ್ರು ಕೊಡ್ಸಿದ್ದೀವಿ. ಸೊ ನಿಮ್ಗೆ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ಕದ್ರಿಗೆ ಬನ್ನಿರಿ, ಗಾಲ್ವೀಡಿಗೆ ಬನ್ನಿರಿ, ನನ್ನ ನಂಬರ್ಗೆ కాల్ ಮಾಡಿರಿ. సో ఒకసారి ఇవన్నీ కూడా ఆయనకు లోడ్ చేయించేస్తాం. సో ముప్పై ఐదు వేలు అయితే పడింది అనమాట. సారీ ముప్పై ఐదు పొట్టేలు పదిహేడు వేల ఐదు వందలకి, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బేరం అయితే అయిపోయింది. ఓకే, ఇంకా మనం పక్కన ఏమైనా ఉంటే కూడా ఒకసారి చూద్దాము. ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఇంకా బండికి అయితే తెచ్చి తెచ్చిచ్చేద్దాం ఈయనకి. సో క్లియర్ అయిపోయినాయి. చెప్పు పర్లే చెప్పు.
పదిహేడు వేల ఐదు వందలు.
ஜோடி பதினேழாயிரத்தி ஐநூறு.
తమిళ సేర హేలే
என்ன பண்ண?
సరే, సో మన బ్రదర్ వంశీ చాలా తక్కువ రేటుకి తీసినారు, పదిహేడు వేల ఐదు వందలకి మంచి పొట్టేలు తీసినాడు.
మంచిదే.
చాలా thank you. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వంశీని ఫాలో చేయండి.
ఓకేనా, Thanks అన్న, thanks అన్న. సో తీర్చినాం అనమాట. అన్నీ కూడా లోడ్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాయి. సో పదిహేడు వేల ఐదు వందలకి రెడీగా వెళ్ళిపోతా ఉన్నాయి. ఇంకా ఆయన అయితే లోడ్ చేసుకొని తమిళనాడుకి అయితే బయలుదేరేస్తారు మొత్తం అన్నీ. సో మొత్తం అన్నీ కూడా లోడ్ చేస్తున్నారు బండికి. సో మొత్తం ముప్పై ఐదు ఆరు.
ఏడు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా అంతా కౌంట్ చేసేసి మళ్ళీ సంతలోకి వీడియో తీస్తాను అనమాట. సో అంటే మనకి ఎట్లా అమ్మించామని చెప్పేసి మీకు ప్రూఫ్ మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించినాము. ఓకే, ఇంకా పక్కన ఏమైనా ఉంటే మేము ఒక వెళ్ళి వీడియో తీస్తాం. ఓకే ఫ్రెండ్స్, పొట్టేలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇవి ఇంకా నెక్స్ట్ వీడియోలో మేకలు మేకపోతులు అయితే చూపిస్తా. ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. జై జవాన్, జై కిసాన్.